జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ అసెంబ్లీలో అడుగు పెట్టేలా ముమ్మరంగా ప్రచారం చేస్తుంది జనసేన. ఇప్పటికే జబర్దస్త్ ఆర్టిస్టులు, గబ్బర్ సింగ్ గ్యాంగ్, పలువురు సినీ నటులు పవన్ కళ్యాణ్ తరపున పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. ఇక ఇటీవలే మెగా హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవి తేజ్ కూడా జనసేనాని కోసం ప్రచారంలో దిగారు. తాజాగా మరో మెగా హీరో సాయి ధరమ్ తేజ్ కూడా ఈ జాబితాలో చేరారు. పవన్ కళ్యాణ్ తరపున సాయి తేజ్ ప్రచారానికి రెడీ అయ్యారు. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంతో పాటు మరో రెండు చోట్ల కూడా సాయి తేజ్ ప్రచారం చేయబోతున్నట్లు జనసేన పార్టీ ప్రకటించింది. మే నాలుగున మచిలీపట్నం, మే ఐదున పిఠాపురం, మే ఆరున కాకినాడ నియోజకవర్గాల్లో సాయి తేజ్ ప్రచారం చేయబోతున్నారు. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయినట్లు జనసేన తెలిపింది. ఇందులో మచిలీపట్నంలో జనసేన తరపున ఎంపీ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి పోటీ చేస్తున్నారు. అలానే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండగా కాకినాడ లోక్సభ స్థానానికి ఉదయ్ శ్రీనివాస్ బరిలో ఉన్నారు. వీళ్ళు ముగ్గురి తరపున సాయి తేజ్ ప్రచారం చేయబోతున్నారు. గట్టిగానే ప్రచారం పోటీ చేసిన రెండు స్థానాలను పవన్ కళ్యాణ్ ఓడిపోవడంతో ఈ ఎలక్షన్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది జనసేన. ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేనాని అసెంబ్లీకి పంపాలనే ఉద్దేశంతో జోరుగా ప్రచారం చేస్తుంది. గతంలో రెండు స్థానాల్లో పోటీ చేసిన పవన్ ఈసారి కేవలం పిఠాపురం నుంచే బరిలోకి దిగుతున్నారు. ఈ స్థానం నుంచి లక్షకి పైగా మెజారిటీతో పవన్ గెలుస్తారంటూ జనసేన ధీమాగా ఉంది. కానీ మరోవైపు అధికార వైసీపీ నుంచి వంగా గీతా విశ్వనాథ్ బరిలో ఉన్నారు. లక్ష మెజారిటీ మాట పక్కన పెట్టి అసలు పవన్ గెలిచే అవకాశమే లేదంటూ వంగా గీత ప్రచారం చేస్తున్నారు. అయినా లక్ష మెజారిటీ వస్తుందని అంత ధీమాగా చెప్తున్నప్పుడు ఇంతమంది సెలబ్రిటీలను పిఠాపురంలో మకం వేయించాల్సిన అవసరం ఏముందంటూ వంగా గీత ప్రశ్నించారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ విజయం సాధిస్తుందంటూ చెబుతున్నారు. వీటి సంగతి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున పోలింగ్ జరగనుండగా జూన్ నాలుగున ఫలితాలు తెలుస్తాయి.